మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
మ్యామ్, జనరల్గా ఈ పీరియడ్స్లో పెయిన్ అనేది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా పెయిన్ కిల్లర్స్ వాడాల్సిందే అని చెప్తూ ఉంటారు. అసలు ఈ పెయిన్ అనేది ఎందుకు?
పీరియడ్స్ టైంలో పెయిన్ని మెడికల్ టర్మినాలజీలో డిస్మెనోరియా అని చెప్పి చెప్తూ ఉంటాం. సో ఈ పీరియడ్స్ టైంలో పెయిన్ రావటానికి మనము ఒకవేళ కనుక విభజించినట్టయితే ప్రైమరీ డిస్మెనోరియా, సెకండరీ డిస్మెనోరియా అంటాం. సో ఈ ప్రైమరీ డిస్మెనోరియా అంటే బేసిక్గా ఈ ఈస్ట్రోజన్ హార్మోను, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేవి మనకి మెయిన్గా ఈ మెన్స్ట్రల్ సైకిల్కి కారణాలు. సో దీంట్లో ఏమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వటం వల్ల, యుట్రస్ ఎక్కువగా కాంట్రాక్ట్ అవ్వటం వల్ల మనకి నొప్పి అనేది వస్తుంది. సో ఇది కామన్గా ప్రైమరీ డిస్మెనోరియానే మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో దీనికోసం అని చెప్పి యూజువల్గా ఇది ఎక్కువగా మామూలుగా ఈవెన్ కొత్తగా పీరియడ్ స్టార్ట్ అయిన చిల్డ్రన్లో, అంటే మామూలుగా మెనార్కి అటైన్ అయినప్పుడు కానీ, లేకపోతే I mean most of them, అంటే మోస్ట్ ఆఫ్ the లేడీస్లో మనకి ఎక్కువగా ప్రైమరీ డిస్మెనోరియానే కారణం ఉంటుంది.
అవును.
సో దానికి డెఫినెట్గా మనం మెడికేషన్ అనేది సజెస్ట్ చేస్తే అది కొంచెం వరకు ఆ పెయిన్కి హెల్ప్ అవుతుంది. ఈ సెకండరీ డిస్మెనోరియా అంటే దానికి అంటే ఇంకేమైనా స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్, ఒక్కొక్కసారి ఏంటంటే ఫైబ్రాయిడ్స్ కానీ, లేకపోతే ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్ అంటే గర్భసంచి కండ ఉబ్బటం అని చెప్పొచ్చు ఎడినోమయోసిస్, లేకపోతే ఎండోమెట్రియల్ పాలిప్స్ అంటే గర్భసంచి లైనింగ్కి కొన్ని పిలకలు అని చెప్పి అంటాం. సో అలాగేమైనా ఉన్నా, లేకపోతే ఒక్కొక్కసారి కాపర్టీ అనేది మామూలుగా పిల్లలు కాకుండా ఉండటానికి, మామూలుగా ప్రెగ్నెన్సీ స్పేస్ చేయటానికి మనం కాపర్టీ అని చెప్పి ఐయుడి ఇంట్రడ్యూస్ చేస్తాం. సో దానివల్ల కూడా పెయిన్ రావచ్చు.
ఓకే.
సో ఏమైనా ఇలాంటివి ఏమైనా ఉన్నట్టయితే, అంటే స్ట్రక్చరల్గా ఫైబ్రాయిడ్స్ కానీ, ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, లేకపోతే ఇన్ఫెక్షన్స్, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అనేది కామన్. అంటే వైట్ డిశ్చార్జ్ అని చెప్పి చాలా మంది మహిళలు వస్తూ ఉంటారు. సో అది మనం కేర్ఫుల్గా కనుక ఎవాల్యుయేట్ చేసినట్టయితే అది పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిజీజ్ అని చెప్పి చెప్తూ ఉంటాం. ఇది ఒక కారణం. సో ఒకవేళ కనుక పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిజీజ్ కనుక మనం సరిగ్గా కనుక ట్రీట్ చేయనట్టయితే వాళ్ళలో ఎక్కువగా మిస్క్యారేజెస్ అలాంటివి కూడా ఇది ఒక రీజన్ అవ్వచ్చు.
ఓకే.
సో ఈ పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిజీజ్ ఉన్నా అలాంటప్పుడు కూడా ఈ పెయిన్ రావచ్చు.
ఓకే. సో మ్యామ్, పెయిన్ వస్తుంది అంటే అసలు రూట్ కాజ్ ఏంటో తెలుసుకుని దాన్ని ట్రీట్ చేస్తేనే తగ్గిపోతుంది, అంతేనా? లేదంటే
ఇప్పుడు ప్రైమరీ డిస్మెనోరియాలో మనకి రూట్ కాజ్ అనేది ఏమీ ఉండదు. అంటే మామూలుగా ఇది ఓవులేషన్ టైంలో కానీ, లేకపోతే పీరియడ్ స్టార్ట్ అవ్వడానికి ఒక 2-3 రోజులు ముందు స్టార్ట్ అవుతుంది. పీరియడ్స్ అయిపోయిన ఆర్ పీరియడ్స్ జరుగుతున్నప్పుడు ఫస్ట్ 2-3 రోజులు ఉంటుంది, దాని తర్వాత తగ్గిపోతుంది. సో అలాంటప్పుడు మనకి యూజువల్గా దీనికి కారణం అనేది ఉండదు, ఇది బేసిక్గా హార్మోన్స్ వల్ల. సో అలాంటప్పుడు మనం పెయిన్ కిల్లర్ సజెస్ట్ చేస్తాం.
ఓకే.
దానికి తోడు మనం ఏంటంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చెప్తాం. ఎక్కువగా కాఫీ అలాంటివి తీసుకోవద్దు, స్ట్రెస్ ఏమైనా ఉంటే దాన్ని తగ్గించుకోండి, యోగా, మెడిటేషన్ లాంటివి ఏమైనా ఉంటే చేసుకోండి. ఒక్కొక్కసారి చాక్లెట్ తినమంటాం, అది ఎండార్ఫిన్స్ రిలీజ్ చేసి మామూలుగా అది కొంచెం హెల్ప్ అవుతుంది. సో కొంచెం I mean happiness, I mean కొంచెం సూదనింగ్ మ్యూజిక్ అలాంటివి ఏమైనా ఉన్నా, లేకపోతే హీటింగ్ ప్యాడ్ లాంటివి పెట్టుకున్నా కూడా మనకి కొంచెం వరకు ఈ పెయిన్ నుంచి రిలీఫ్ రావచ్చు. అట్ the same time డెఫినెట్గా మెడికేషన్స్ అనేవి ఉన్నాయి. సో పెయిన్ సివియర్ ఇంటెన్సిటీ వచ్చిన తర్వాత తగ్గటానికి ఒక గంట 2 గంటలు పట్టచ్చు. సో ఎవరికైతే డెఫినెట్గా ఆ ప్యాటర్న్ అనేది ఎస్టాబ్లిష్ అయ్యి పీరియడ్ స్టార్ట్ అవుతుంది అన్న దానికి ఒక 2 రోజుల ముందు ఆల్రెడీ సిమ్టమ్స్ అనేవి మైల్డ్గా ఉన్నప్పుడే ఒక pain killer which is safe కనుక తీసుకున్నట్టయితే, ఒకవేళ ఆ సైకిల్కి అంటే ఆ నెలలో ఒక 2-3 పెయిన్ కిల్లర్స్ తీసుకొని ఆ పెయిన్ కనుక కంట్రోల్ అయిందంటే అంతగా సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఈ సెకండరీ డిస్మనోరియా అంటే ఇప్పుడు ఫైబ్రాయిడ్స్ కానీ ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్ వీళ్ళల్లో పెయిన్ అనేది చాలా సివియర్గా ఉంటుంది. సో ఇప్పుడు దానికి మనం కరెక్ట్గా ఎవాల్యుయేషన్ అనేది చేసుకోవాలి. అంటే అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసినట్టయితే మనకి పాలిప్స్ కానీ లేకపోతే ఫైబ్రాయిడ్స్, ఎండోమెట్రియోసిస్ ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు మనం తెలుసుకోగలుగుతాం. సో మళ్ళీ ట్రీట్మెంట్ అనేది ఎంత వయసు ఉన్న మహిళలు ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు అంటే సపోజ్ ఇప్పుడు చిన్నపిల్లలు, I mean యూజువల్గా ప్రాబబ్లీ అరౌండ్ 18 to 25 years అలాగా, అంటే వాళ్ళకి పిల్లలు ఉన్నారా పిల్లలు లేరా దీని కోణంలో కూడా ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఒకవేళ ఫ్యామిలీ లైఫ్ కనుక కంప్లీట్ అయినట్టయితే ఒక్కొక్కసారి దీనికి అంటే కాంట్రసెప్టివ్ పిల్స్ కానీ లేకపోతే ఏమైనా లూప్ మెరీనా అనేది ఒక progesterone low dose progesterone hormone device ఉంటుంది, అలాంటివి సజెస్ట్ చేయొచ్చు. కానీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ మహిళల్లో మళ్ళీ ఇలాంటివి ఇవ్వలేం. సో అలాంటప్పుడు మళ్ళీ దానికి కారణం ఏంటి, ఒకవేళ కనుక ఈ ఫైబ్రాయిడ్ గడ్డలు చాలా పెద్దగా ఉన్నట్టయితే అలాంటప్పుడు తీయాల్సి రావచ్చు. ఎండోమెట్రియల్ పాలిప్ అలాగేమైనా ఉండి చాలా సిగ్నిఫికెంట్గా బ్లీడింగ్ ఇర్రెగ్యులారిటీస్ కానీ పెయిన్ అలాగేమైనా ఉంటే అలాంటప్పుడు వాటిల్ని తీయటానికి హిస్ట్రోస్కోపీ లాంటి ప్రొసీజర్ చేయాల్సి రావచ్చు.
మరి ఎడినోమయోసిస్ అలాంటివి ట్రీట్ చేయలేము అని చెప్తూ ఉంటారు కదా మ్యామ్.
సో మెయిన్గా ఒకవేళ కనుక వాళ్ళకి ఇంకా ఫ్యామిలీ అవ్వలేదు అంటే త్వరగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయమని చెప్తాం. సో ఒకవేళ కనుక ఎందుకంటే మనం ఏమైనా ప్రొసీజర్స్ అలాంటివి చెయ్యాలన్నా మనకి ఫస్ట్ వాళ్ళకి ప్రెగ్నెన్సీ ప్లానింగ్ అనేది కనుక ఉన్నట్టయితే అలాంటప్పుడు ఫస్ట్ ప్రెగ్నెన్సీ కనుక ఫినిష్ చేసినట్టయితే మనకి ఆప్షన్స్ అనేవి పెరుగుతాయి. సో ఇప్పుడు ప్రెగ్నెన్సీ ప్లానింగ్ సివియర్ పెయిన్ ఉంది, ఎడినోమయోసిసే ఉంది, అలాంటప్పుడు టెంపరీగా దానికి మళ్ళీ పెయిన్ కిల్లర్స్ ఆ టైంలో వేసుకోవటానికి ఇచ్చి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ ప్రెగ్నెన్సీ మీ ఫ్యామిలీ లైఫ్ కంప్లీట్ చేసుకోమని చెప్తాం. సో ఫ్యామిలీ లైఫ్ కనుక కంప్లీట్ అయినట్టయితే ఒక్కొక్కసారి ఏంటంటే మన ఏజ్ పెరిగే కొద్దీ మనకి ప్రెగ్నెన్సీ డెలివరీ అయిన తర్వాత కూడా ఈ పెయిన్ అనేది కొంచెం వరకు కొంతమంది మహిళల్లో తగ్గుతుంది. కానీ సివియారిటీ కనుక ఎక్కువగా ఉండి ఇంటెన్సిటీ కనుక చాలా ఎక్కువగా వస్తుందంటే అలాంటప్పుడు ఈ ఎడినోమయోసిస్ కూడా మనం మెరీనా అనేది సజెస్ట్ చేయొచ్చు. సో ఫ్యామిలీ లైఫ్ కనుక కంప్లీట్ అయినట్టయితే ఒకసారి కనుక సర్జికల్ ప్రొసీజర్కి వెళ్ళే ముందు మెడికల్లో భాగంగా ఒకవేళ ఈ హార్మోన్ డివైస్ కనుక ఇంట్రడ్యూస్ చేసినట్టయితే 5 ఇయర్స్ వరకు పనిచేస్తుంది.
ఓకే. ఇలాంటి హార్మోన్ డివైజులు యూజ్ చేస్తే వాళ్ళ హార్మోన్స్ తేడా వచ్చే అవకాశం ఉంటుందా?
యూజువల్గా మెరీనా అనేది చాలా low dose progesterone, so it is completely safe.
హ్మ్.
So చాలా మందికి ఏంటంటే ఈ మెరీనా వల్ల పెయిన్ అనేది తగ్గుతుంది.
హ్మ్.
బ్లీడింగ్ హెవీగా ఎవరికైతే ఉందో వాళ్ళల్లో కూడా ఇది బ్లీడింగ్ని తగ్గిస్తుంది.
హ్మ్.
ఈ మెరీనా ఏంటంటే ఆ ఎండోమెట్రియల్ లైనింగ్ ఎక్కువ అవ్వకుండా పల్చన చేయటం వల్ల పీరియడ్స్ అనేవి కూడా ఒక్కొక్కసారి రాకపోవచ్చు.
హ్మ్.
కానీ దీనివల్ల హార్మోన్స్లో తేడా వస్తుంది, ఇది వేసుకుంటే నాకు మళ్ళీ ప్రెగ్నెన్సీ రాదేమో, లేకపోతే మామూలుగా నాకు పీరియడ్స్ రాలేదంటే నా గర్భసంచి లోపలే రక్తం గడ్డ కట్టిపోయిందేమో అనేది అవన్నీ అపోహలు.
హ్మ్. ఓకే.
ఒకవేళ కనుక మన లైఫ్ స్టైల్ కనుక బాగానే మెయింటైన్ చేస్తూ హెల్దీగా డైట్ తీసుకుంటూ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ కనుక చేస్తూ ఉన్నట్టయితే దీనివల్ల ఏదో ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది ఒక అపోహ.
హ్మ్. హ్మ్. యెస్. ఖచ్చితంగా మ్యామ్. సో, చాలామందికి ఈ పెయిన్ అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ప్రతి నెల భరించలేకపోతున్నామని రకరకాల టాబ్లెట్స్ అనేవి వాడుతూ ఉంటారు. సో, దానిలో భాగంగా ఎక్కువ టాబ్లెట్ వాడేది మెఫ్టాల్ స్పాస్ వాడుతూ ఉంటారు. సో, దాని గురించి ఈ మధ్య కాలంలో చాలా డిస్కషన్ జరిగింది.
యా.
ఇది సేఫా? అన్‌సేఫా అని. అంటే వాడుకోవచ్చంటారా?
ఎస్, ఈ మధ్యలో మామూలుగా I mean drug policy ప్రకారం యూజువల్గా మెఫ్తాల్ స్పాస్ అంతగా మేము కూడా కొంచెం తగ్గించుకున్నాము.
హ్మ్.
కానీ అదర్ స్పాస్మాటిక్ మెడికేషన్స్ అని ఉన్నాయి.
హ్మ్.
డెఫినెట్గా సొంతంగా తీసుకునే కంటే ఒకసారి డాక్టర్ని సంప్రదించి అసలు ఆ పెయిన్కి కారణం ఏంటి అని చెప్పి తెలుసుకొని అండర్ మెడికల్ సూపర్విజన్ కనుక మెడికేషన్ వాడినట్టయితే డెఫినెట్గా సేఫే.
హ్మ్.
కానీ ఓవర్ యూసేజ్ అంటే చాలా ఎక్కువ మోతాదులో కనుక వాడినట్టయితే డెఫినెట్గా అది కిడ్నీ మీద, లివర్ మీద ప్రభావం చూపే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ డాక్టర్ ప్రిస్క్రైబ్డ్గా, కంట్రోల్డ్గా, సేఫ్గా కనుక వాడినట్టయితే కాంప్లికేషన్స్ అనేవి అవాయిడ్ చేసుకోవచ్చు.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కగా చెప్పారు. సో, దీంట్లో 2 టైప్స్ ఉంటాయి పెయిన్ రావడానికి అని చాలా చక్కగా చెప్పారు. సో, దాన్ని బట్టి డాక్టర్‌ని ఒకసారి సంప్రదిస్తే పెయిన్ అనేది ఎలా తగ్గిస్తారనేది తెలుస్తుంది. సో, లేదు పోస్ట్‌పోన్ చేస్తూ ఉంటే కాంప్లికేషన్స్ అనేవి వస్తాయి. మీరు చెప్పినట్లుగా రకరకాల కారణాలు ఉండొచ్చు. పాలిప్స్ ఉండొచ్చు, లేదా ఎడినోమైసిస్ ఉండొచ్చు, ఇవన్నీ కూడా ఉండొచ్చు. సో, వన్స్ డాక్టర్‌ని కలిస్తే అసలు సరైన ట్రీట్మెంట్ అనేది మనకు తెలుస్తుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.
Thank you.